అందరికీ నమస్కారం. ఒసే రాజ్యం, ఎక్కడ సచ్చావు? పిల్లలు లేచారు, బెడ్ కాఫీ ఇవ్వాలని తెలియదు అని అంటూ వినిపించటంతో ఠక్కున లేచాడు రాజ్యం భర్త లక్ష్మీకాంతం. ప్రతిరోజు వినిపించే సుప్రభాతం ఇదే కదా అని విసుక్కుంటూ మంచం దిగాడు. అప్పుడే రాజ్యం కాఫీలు పట్టుకుని గబగబా తన చెల్లెళ్ల రూమ్ వైపు పరుగులు పెట్టడం కనిపించింది. అతని మనస్సు చివుక్కుమంది. తనతో పెళ్ళైన పాపానికి తన భార్య అనుభవిస్తున్న నరకం చూసి ఎంతో బాధపడ్డాడు. కాలకృత్యాలు తీర్చుకోవటానికి బాత్రూంలోకి దూరాడు. స్నానం పూర్తి చేసి వచ్చేసరికి టిఫిన్ కాఫీలతో రెడీగా ఉంది రాజ్యం. రేగిన జుట్టు, చెమటకు తడిసి ముక్కు మీద కారుతున్న కుంకుమ, నీళ్లతో తడిసిన బట్టలు, ఆమె అవతారం చూసి మరింత చివుక్కుమంది అతని మనస్సు. తనతో పెళ్లి కాకపోయి ఉంటే ఇంతకంటే హాయిగా ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉండేదేమో అని అనుకున్నాడు. ఏంటి ఉదయం నుండి హడావుడి అని అడిగాడు. హడావుడా? హడావుడి ఏమీ లేదు, రోజూ ఉండే పనేగా. మీ చెల్లెలు లేచారట. వాళ్ళు లేచేసరికి బెడ్ కాఫీలు ఇవ్వటం లేటైందని మీ అమ్మగారు దెబ్బలాడారు అని అంది. మా చెల్లెళ్ళు బెడ్ కాఫీలు తాగందే బెడ్ దిగరట వెటకారంగా అన్నాడు. ప్రతిరోజు జరుగుతున్నదే కదండి అమాయకంగా అంది. రేపొద్దున్న పెళ్ళై అత్తారింటికి వెళితే అక్కడ ఎవరిస్తారట బెడ్ కాఫీలు అని కోపంగా అడిగాడు. అందుకే చాలా డబ్బున్న సంబంధాలు చూడాలని మీ అమ్మగారు అంటున్నారు. ఓహో, కట్నాలు ఎక్కడి నుంచి తెస్తుందట? వాళ్ళాయనేమన్నా సంపాదించి పెట్టాడా? పెడితే ఇవ్వమను, తీసి వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తాను. ఆశకు కూడా ఒక అంతుండాలి కదా. మనం మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టి పెద్దింటి సంబంధాలు చెయ్యాలి అని కోరుకోవటం అవివేకమే కాదు, మూర్ఖత్వం కూడా అవుతుందని మీ అత్తగారితో చెప్పు అని కోపంగా అన్నాడు. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులేండి, ముందు టిఫిన్ చెయ్యండి అని అనగానే టిఫిన్ చేసి తన రూమ్ బయటికి వచ్చాడు. అతను వచ్చేసరికి హాలులో టీవీ ఆన్ చేసి ఉంది. పైన ఫ్యాన్ తిరుగుతుంది. అక్కడ ఎవ్వరూ లేరు. సూర్యకిరణాలు ఇంట్లో పడుతున్న లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. అతను కోపంగా అవన్నీ ఆఫ్ చేశాడు. అప్పుడే అతని తల్లి లక్ష్మీబాయమ్మ వచ్చింది. ఏంటమ్మా ఇక్కడ ఎవరూ లేరు, అయినా లైట్లు వెలుగుతూనే ఉన్నాయి, ఫ్యాన్ కూడా తిరుగుతుంది, టీవీ ఆన్లో ఉంది. ఇలా అయితే ఎంత కరెంట్ అవుతుందో తెలుసా? కరెంటు బిల్లు వందల్లో కాకుండా వేలల్లో వస్తుంది. మీకెన్నిసార్లు చెప్పాలి? చెప్పి చెప్పి విసుగు పుడుతుంది అని కోపంగా అన్నాడు. అనరా అను, నీతో మాటలు పడటానికే మేమింకా బతికున్నాము. మీ నాన్నగారు సంపాదించే రోజులలో ఎలా ఉండేది మన ఇల్లు? ఏ మూల చూసినా డబ్బే, బంగారం రాసులు పోసినట్లుగా ఉండేది. ఇంట్లో ప్రతిరోజు బంధువులతో నిండిపోయి ఉండేది. ఎంత తినేవాళ్ళో, ఎంతమంది తినేవాళ్ళో కూడా లెక్కలేదు. మరిప్పుడు అంతా లెక్క ప్రకారమే. నువ్వు పోషిస్తున్నావు కాబట్టి అనేసి మాటలు అంటున్నావు ముక్కు చీదుతూ అంది. అమ్మా, తాతలు నేతులు తాగారు అన్న సామెతను గుర్తు చేయవద్దు. అప్పుడలా చేయబట్టే ఇప్పుడు ఎలా ఉన్నాము. లేకపోతే ఇంకా హాయిగా ఆనందంగా ఉండేవాళ్ళం. నాన్నగారి సంగతి వదిలే, అంతేకాని లేనిపోని ఆశలకు పోవద్దు. నేను తెచ్చిన జీతంతో సరిపెట్టడానికి ప్రయత్నించు. నీ కూతుళ్ళు తెల్లారితే బెడ్ కాఫీ లేందే మంచం దిగరా. అదేంటిరా అలాగంటావు? వాళ్ళకి ఎప్పటి నుంచో అలవాటు ఉంది కదా. లేదు, నువ్వు అలవాటు చేశావు. వాళ్ళు మరొకరింటికి వెళ్లాల్సిన వాళ్ళు. వాళ్ళకి ఇలాంటివన్నీ అలవాటు చేస్తే రేపొద్దున అక్కడ అవన్నీ జరగకపోతే వాళ్ళక్కడ ఎమడలేరు. అంటే ఇప్పుడేమంటావు? వాళ్లకు పని పాట నేర్పించు. వాళ్ళు పుట్టింది మిడిల్ క్లాస్లో అని గుర్తు చెయ్యి. అంటే వాళ్ళు అలాగే ఉండిపోవాలనా నీ ఉద్దేశం? వాళ్లకు పెద్దింటి సంబంధాలు రాకూడదా? గొప్ప వాళ్లతో పెళ్ళిళ్ళు జరగకూడదా? అక్కడ ఇలాంటి అలవాట్లు లేకపోతే వాళ్ళ అత్తగారిళ్లలో ఎంత అవమానమో అది ఆలోచించావా? అమ్మా, ఇదేమీ బ్రహ్మ విద్య కాదు. వాళ్ళ అదృష్టం బాగుండి పెద్దిళ్లకు వెళితే అలవాటు చేసుకోవటం పెద్ద గొప్పేమీ కాదు. కానీ ఇక్కడ అవన్నీ వద్దంటున్నాను అని అన్నాడు. గొడవ ఇంకా పెద్దదవుతుందేమోనని భయపడి రాజ్యలక్ష్మి, ఏమండి ఆఫీస్కు టైం అవుతుంది అని అంది. అప్పుడు వాచి చూసుకుని గబగబా బయలుదేరాడు. అతను అటు వెళ్ళగానే ఇటు తిరిగి, ఏ నంగనాచి తుంగబుర్ర, చెప్పాల్సినవన్నీ మొగుడికి చెప్పేసి మళ్ళీ ఏమీ తెలియనట్లుగా నాటకాలు ఆడుతున్నావా అని కోపంగా అంది లక్ష్మీబాయమ్మ. నేనేం చేశానత్తయ్యా అని అమాయకంగా అంది. అవును, నువ్వేమీ చెప్పకుండానే వాడలా ఎందుకు మాట్లాడతాడు? వాడెంతో మంచివాడు. నువ్వే వాడికి లేనిపోనివి కల్పించి చెప్పి వాడి మనసు విరిచేస్తున్నావు అని కోపంగా అంటే, ఏ మాటలత్తయ్యా అవి? నేనేమీ చెప్పలేదు. ఏడుపు ఒక్కటే తక్కువ రాజ్యానికి. అంతలో పక్కింటి పార్వతమ్మ రావటంతో ఆ సంభాషణ అక్కడితో ఆగిపోయింది. రాత్రి 7 గంటలకి 2 బస్సులు మారి ఇంటికొచ్చాడు లక్ష్మీకాంతం. వస్తూనే రాజ్యం కాఫీ అని అంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు.
5 నిమిషాలలో కాఫీ కప్పుతో ప్రత్యక్షమైంది రాజ్యం. ఉదయం స్నానం చేసి కట్టుకున్న చీర, రేగిన జుట్టు, ముడి కూడా తీయలేదు. పైట నడుముకు బిగించి కట్టి ఉంది. ఒక్కసారిగా మనసు బాధతో మూలిగింది. తరువాత కోపం కూడా వచ్చింది. ఏంటి, ఉదయం వెళ్ళినప్పుడు ఎలాగున్నావో ఇప్పటికీ అలాగే ఉన్నావు. ఉదయం నుండి ఇప్పటి వరకు కనీసం జడ వేసుకోవటానికి కూడా టైం లేదా అని అడిగాడు. ఉదయం అందరికీ కాఫీలు టిఫిన్లు అందించి వంట చేసేసరికి 12 అయ్యింది. మధ్యాహ్నం నుండి బట్టలు ఉతికాను. అది చేసి వచ్చేసరికి మళ్ళీ కాఫీలు టిఫిన్లు. ఏంటి మధ్యాహ్నం కూడా టిఫిన్ చేస్తున్నావా అని అడిగాడు. మీ నాన్నగారు పేకాట ఇంట్లో పెట్టారు, అందుకని వాళ్ళందరికీ కాఫీలు టిఫిన్లు చేయకపోతే మీ అమ్మగారు దెబ్బలాడుతున్నారు. దెబ్బలాడుతుంది? ఎందుకు దెబ్బలాడదు? వండి పెట్టేవాళ్ళు సంపాదించి పెట్టేవాళ్ళు ఉన్నంతకాలం దెబ్బలాడక ఏం చేస్తుంది? నాన్న పేకాట పారాయణం ఇంట్లోనే పెట్టాడా? ఎప్పటికి బాగుపడతారు వీళ్ళు అని విసుక్కున్నాడు. తరువాత తనే, ఆ సంగతి అలా ఉంచు, ఇప్పుడైనా తయారవ్వచ్చు కదా అని అడిగాడు. ఇంకా పనెక్కడైందండి, రాత్రికి వంట చేస్తున్నాను, ఉదయం ఇడ్లీకి నానబెట్టాను, అది కూడా రుబ్బాలి అని అంది. లక్ష్మీకాంతంకి ఎక్కడలేని కోపం వచ్చింది. తన మీద తనకే అసహ్యం వేసింది. తనను తానే నిందించుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. రాత్రి భోజనాలయ్యాక సుమారుగా 11:30కు చేతులు తుడుచుకుంటూ వచ్చింది రాజ్యలక్ష్మి. అప్పటి వరకు చూసి చూసి అప్పుడే నిద్రపోవటానికి సిద్ధపడుతున్న లక్ష్మీకాంతం ఆమెను చూసి లేచి కూర్చున్నాడు. ఇప్పటికైందా పని అని అడిగాడు. అవును అని అంటూ నడుం వాల్చింది. ఉదయం నుండి కనీసం కూర్చోనైనా కూర్చోకుండా పనిచేసినందుకు నడుము ఒక్కసారిగా కలుక్కుమంది. అమ్మా అని గట్టిగా అరిచింది. ఆమె పక్కనే పడుకోబోతూ లక్ష్మీకాంతం ఏంటి ఏమైంది అని అడిగాడు. నడుం నొప్పి పుడుతుందండి అని అంది. వెళ్ళి ఐడెక్స్ తెచ్చి రాశాడు. కొంచెం ఉపశమించింది. సారీ రాజ్యం, నీకు ఏ విధమైన సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాను. I am really sorry అని అన్నాడు బాధపడుతూ. ఛచ, అవే మాటలండి రాజ్యలక్ష్మి. మీ అమ్మా నాన్నలు నిన్నెంత గారాబంగా పెంచారో నాకు తెలుసు. పెళ్ళై సంవత్సరం కావస్తున్నా నీకు ఏ విధమైన సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నాను. మా వాళ్ళు నిన్నెంత రాసి రంపాన పెడతారు అని నేను అనుకోలేదు. లేకపోతే పెళ్ళైన వెంటనే వేరే కాపురం పెట్టేసేవాణ్ణి అని అన్నాడు.
పెళ్లి కావలసిన ఆడపిల్లలున్నారు. మనం వేరే కాపురం పెడితే నలుగురు ఏమనుకుంటారు అని అంది. అందుకని వాళ్లకు సేవలు చేస్తూ ఒళ్ళు గుల్ల చేసుకుంటావా? చెల్లెళ్లకు పెళ్ళయ్యే వరకు మనం పిల్లలు వద్దనుకుని కుటుంబ నియంత్రణ పాటిస్తున్నాం. ఆ విషయం తెలియక ఇంకా నీ కడుపు పండలేదని మొన్న మా అమ్మ నానా మాటలు అనటం విన్నాను. నిన్ను అంతలేసి మాటలు అంటున్నా నువ్వు నోరు మెదపలేదెందుకు అని కోపంగా అన్నాడు. ఆవిడ అన్నారని నేను కూడా అరిస్తే గొడవ పెరగటం తప్ప తగ్గదు కదా. దానివలన ఏమైనా ప్రయోజనం ఉందా అంటే ఏ మాత్రమూ లేదు. అందుకోసం అనవసరంగా గొడవలు పడితే పోయేది మన పరువే. అర్థం చేసుకునే భార్య దొరకటం నిజంగా నా అదృష్టం. ఎంతమంది భార్యలు నీలా ఆలోచిస్తున్నారు? నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి అని అన్నాడు ఆమెను అక్కున చేర్చుకుంటూ. మీరింత మంచివారు కాబట్టే నేను ఇన్ని బాధలు సహించగలుగుతున్నాను. మీరు నా పట్ల చూపే ప్రేమ, ఆప్యాయత నాకు చాలండి. వాటితో ఆనందంగా జీవించేస్తాను అని అంది అతన్ని మరింత గట్టిగా కౌగిలించుకుంటూ. ఆ రోజు సెలవని ఇంట్లోనే ఉన్నాడు. ప్రతిరోజులానే చెల్లెళ్ళు 9ంటికే లేచారు. తమ్ముడు ఇంకా లెగవనే లేదు. తల్లి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, ఒరే లక్ష్మి, ఊళ్ళోకి స్వాముల వారు వచ్చారట. ఆయన పర్వతాలలో తపస్సు చేసి వచ్చిన వారంట. అతను ఏది చెబితే అది జరిగిపోతుందట. అతన్ని పిలిచి భోజనం పెడితే మనకెంతో మంచి జరుగుతుంది అని చెప్పింది మన పక్కింటి పార్వతమ్మ. అదీ కాక ఆయనేవో తాయెత్తులు కూడా ఇస్తారట. అవి కట్టుకుంటే పెద్దింటి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు అవుతాయట. అయితే ఇప్పుడేమంటావమ్మా? అది కాదురా, మీ చెల్లెళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం అని అనుకుంటున్నాం కదా, అందుకని ఆ స్వాముల వారిని పిలిస్తే అని నసిగింది. పిలిస్తే మనకు మంచిదని, అయితే పిలువు అని అన్నాడు. అబ్బా, ఎంత చల్లటి మాట చెప్పావురా అని అంది. పిలిస్తే అయ్యే ఖర్చు మాట చెప్పు అని అన్నాడు లక్ష్మీకాంతం. తండ్రి జగన్నాథం ఖర్చా? ఖర్చేమిటి ఆశ్చర్యంగా అడిగాడు. అదేంట్రా అలాగంటావ్? మన ఇంటికి స్వాములు వారు వస్తే వీధిలో జనం రారా ఏంటి? మన బంధువులు చుట్టాలు అందరూ వస్తారు. వాళ్ళందరికీ భోజనాలు అవి అని అంటూ ఉండగానే అమ్మా అని గట్టిగా అన్నాడు లక్ష్మీకాంతం. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అమ్మా, నీకేమైనా బుద్ధుందా? ఇంత వయసొచ్చింది, సంసారం ఎలా నడపాలో తెలియదా? అసలు నన్ను ఏమనుకుంటున్నావు? రిజర్వ్ బ్యాంక్ అనుకుంటున్నావా అని కోపంగా అన్నాడు.
అనరా అను. చూడండి వాడు ఎన్నేసి మాటలంటున్నాడో. మనం పెంచి పోషించకపోతే ఇంత వాడయ్యేవాడేనా? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు? నన్ను చదివించారా? స్కాలర్షిప్తోనే కదా నేను చదువుకున్నాను. ఒక్కసారైనా మీరు నాకు బట్టలు కొన్నారా? పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ నా బట్టలు నేనే కుట్టించుకునేవాడిని. కేవలం 4 జతల బట్టలతో నా కాలేజీ జీవితం మొత్తం గడిపేశాను. ఎంత డబ్బైనా సరే నాన్న దురలవాట్లకే సరిపోయేది. ఎలాగో ఈ బ్యాంకు ఉద్యోగం దొరకటంతో లోన్లు పెట్టి నానమ్మ ఇచ్చిన ఆస్తిలో మిగిలిన పెంకుటింటిని డాబా వేశాను. దాని మీద ఇల్లు కట్టి అద్దెలు వచ్చేటట్లుగా చేశాను. ఇంకా ఏం చేయాలి? ఇప్పటి వరకు నా భార్యకు ఒక్క చీరైనా కొనివ్వలేదు, చిన్న నగైనా చేయించలేదు. తను మంచిది కాబట్టి, సర్దుకుపోయే మనస్తత్వం ఉన్నది కాబట్టి మీరెన్ని వేషాలు వేసినా సర్దుకుపోతుంది అని అన్నాడు కోపంగా. నీతో మాటలు పడాలని రాసుంది, ఏం చేస్తాం? మీ నాన్న సంపాదించిందంతా అలా తగిలేసి ఉండకపోతే మాకీ గతి పట్టేది కాదు, ముక్కు చీదుతూ అంది. ఆ రోజు సెలవైనందుకు మరింత బాధపడుతూ వీధిలోకి వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత అతను ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా హడావుడిగా ఉంది. హాలులో కుర్చీలో స్వాముల వారు కూర్చొని ఉన్నారు. ఎలాగో దారి చేసుకుని లోపలికి వచ్చాడు. లోపల వంటింట్లో రాజ్యలక్ష్మి ఆప సోపాలు పడుతుంది. వంటంతా ఆమె మీదే పడేశారు. అన్నీ వండి పెడుతుంది. అలా చూసేసరికి గుండెను ఎవరో పిండినట్లుగా అయింది. కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. తన రూంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ అంతా జనం. మళ్ళీ వీధిలోకి వెళ్ళి రాత్రికి తిరిగొచ్చాడు. రాజ్యలక్ష్మి అప్పుడే పనంతా ముగించుకుని వచ్చింది. ఏంటి హడావుడి అని అడిగాడు. స్వాములు వారంట మీ అమ్మగారు పిలిచారు అని అంది. డబ్బు ఎక్కడవంట? ఏమోనండి నాకు తెలీదు అని అనగానే గబగబా వరండాలోకి వెళ్ళాడు. అక్కడ అతని తల్లిదండ్రులు కూర్చొని తాంబూలం వేసుకుంటూ తీరికగా మాట్లాడుకుంటున్నారు. అమ్మా ఏంట్రా నింపాదిగా అంది. ఇవన్నీ చేయటానికి డబ్బెక్కడిది? అప్పు చేశాను అని తేలికగా చెప్పింది. మళ్ళీ అప్ప ఎలా తీరుద్దామని? అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నువ్వు తీర్చవా? అదేంట్రా అలాగంటావ్? ఏంటమ్మా నువ్వు అప్పులు చేస్తుంటే నేను తీరుస్తూ ఉండాలా? అయినా ఇలా దుబారా ఖర్చులు చేస్తుంటే నేనెలా ఈ సంసారాన్ని ఏదగలననుకుంటున్నావు? చూడండి వాడెన్నేసి మాటలంటున్నాడో. అయినా ఇదంతా మీ వల్లనే వచ్చింది అని అంది. మధ్యలో నేనేం చేశాను అని అన్నాడు జగన్నాథం. మీరే గనక లక్షలు సంపాదించి ఉంటే వాడి రోజు ఇన్ని మాటలు అనేవాడా? మనం పడేవాళ్ళమా?
భర్త ఎంత సంపాదించినా నీలా దుబారా ఖర్చు చేసే భార్య ఉంటే ఎంతైనా సరిపోదు అని కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు లక్ష్మీకాంతం. మరో 10 రోజుల తర్వాత ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి ఇంట్లో కొత్త సామాను కనిపించింది. ఏంటని చూస్తే అది ఫ్రిడ్జ్. ఎవరు కొన్నారు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే లక్ష్మీబాయి వచ్చి ఫ్రిడ్జ్ కొన్నాను, బాగుందా అని అడిగింది. డబ్బు అని అంటూ ఉండగానే ఇన్స్టాల్మెంట్లో తెచ్చాన్రా అని అంది. ఇన్స్టాల్మెంటా? ఏంటమ్మా నువ్వు మతుండే ఈ పనులన్నీ చేస్తున్నావా? ఏం చేస్తున్నానురా నేను? పోయిన నెల కలర్ టీవీ కొన్నావు, ఈ నెల ఫ్రిడ్జే, ఇలాగైతే ఎలాగమ్మా అని బాధగా అన్నాడు. అసలు ఇవన్నీ కట్నం రూపంలో నీ భార్య తేవాలి, నువ్వేమో ఇవన్నీ వద్దన్నావు, మరి నేనైనా కొనాలి కదా. దీన్ని కొనటం అంటారా? ఎలాగో ఒకలా వస్తువు మన ఇంటికి వచ్చింది కదా. రేపొద్దున నీ చెల్లెళ్లను చూడటానికి పెళ్లివారు వస్తే మన ఇంట్లో కనీసం టీవీ, ఫ్రిడ్జ్ అయినా లేకపోతే అట్నుంచి అటే పారిపోతారు అని అంది. అందుకని ఇన్స్టాల్మెంట్లో కొనాలా? నీకెన్నిసార్లు చెప్పాను మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలని. నా జీతమంతా ఇన్స్టాల్మెంట్స్ కట్టడానికే సరిపోయేలా ఉంది అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయాడు లక్ష్మీకాంతం. తెచ్చిన మిడిల్ క్లాస్ సంబంధాలు చేయరని ఖరాఖండిగా చెప్పింది లక్ష్మీబాయమ్మ. తన కూతుళ్ళు చాలా అందగత్తెలని, వాళ్ళకి గొప్పింటి సంబంధాలు వెతుక్కుంటూ వస్తాయని చెప్పింది. దాంతో మరింత విసిగిపోయాడు లక్ష్మీకాంతం. ఆ రోజు ఉదయం లేస్తూనే అలవాటు ప్రకారం, ఒసేయ్ రాజ్యం, ఎక్కడ చచ్చావే? మా ముఖాన కాఫీ నీళ్లు పోసేదేమైనా ఉందా అని కేకేసింది లక్ష్మీబాయమ్మ. కాఫీ రాలేదు. మరోసారి కేకేసింది. అసలు వస్తున్న జాడ కూడా కనిపించలేదు. ఓ పావుగంట చూసి ఇల్లంతా వెతికింది. కొడుకు కోడలు కూడా కనిపించలేదు. ఆ విషయమే భర్తతో చెప్పింది. అతను కూడా ఇల్లు మొత్తం వెతికాడు. ఎక్కడా వాళ్ళ జాడలేదు. అంతా వెతికి హాల్లోకి వచ్చి చూసేసరికి టీవీ స్టాండ్ దగ్గర ఓ ఉత్తరం కనిపించింది. ఆతృతగా దాన్ని తీసి చదివాడు. అమ్మా నాన్నలకు నమస్కారం. నాన్నగారు, ఏ కుటుంబానికైనా తండ్రి మూలస్తంభం లాంటివాడు. అటువంటిది మీరే దురలవాట్లకు లోనై ఉన్న ఆస్తిని పాడు చేశారు. ఎలాగో ఈ ఇల్లన్నా మిగిలినందుకు సంతోషించండి. ఇకపోతే అమ్మ మీకు తగిన భార్య. దుబారా ఖర్చులు చేయటంలో ఆమె తర్వాతే ఎవరైనా. ఆమెలాగే కూతుళ్లను కూడా తయారు చేసింది. ఏ మనిషైనా తనేమిటో, తన తాహతేమిటో, తన అంతస్తేమిటో తెలుసుకుని మసలుకోగలిగితే మనుగడ కొనసాగించగలడు. మీ ఇంట్లో నేను పుట్టటమే తప్పు. మీలాంటి వాళ్ళ ఇళ్లలో నాలాంటి కొడుకులు పుట్టకూడదు. పుడితే వాళ్ళంత దురదృష్టవంతులు మరొకరుండరు. ప్రతిదీ వాళ్ళ భుజాల మీద వేయటానికి చూస్తారు. రాబందుల్లా పీక్కు తింటారు.
నన్ను చేసుకున్న పాపానికి నా భార్యకు నేను ఏ విధమైన సుఖాన్ని ఇవ్వలేకపోయాను. ఏ భార్యకైనా పెళ్లి చేసుకుని తన వాళ్లను వదులుకొని కట్టుకున్న వాడి వెంట ఎందుకొస్తుంది? అతను అన్ని విధాల సుఖ సంతోషాలను పంచిస్తాడని, ఏ కష్టం లేకుండా జీవితాన్ని పంచిస్తాడని. కానీ నా భార్య చేత వెట్టి చాకిరి చేయించారు. తనను పని మనిషి, వంట మనిషి, చాకలి ఒకటేంటి అన్నీ చేశారు. అయినా ఏనాడు నోరు మెదపలేదు. పెళ్ళైన దగ్గర నుండి మేమిద్దరం ఇప్పటి వరకు ఒక్క సినిమాకైనా వెళ్ళటం మీరు చూశారా? చెప్పండి నాన్న. ఇదీ కాక అమ్మ ఆశకు అంతులేదు. ఏ రాకుమారులో వచ్చి తన కూతుళ్లను పెళ్లి చేసుకుంటారు అనే భ్రమలో ఉంది. కూతుళ్లను కూడా అదే భ్రమలో ఉంచింది. ఆ భ్రమల నుండి మీరంతా ఎంత త్వరగా బయటకు రాగలిగితే అంత మంచిది. ఇకపోతే నా విషయం, నన్ను బ్యాంకు తరపున బ్యాంకు వాళ్లే ఫారెన్ పంపిస్తున్నారు. అక్కడే ఉద్యోగం. ఆ విషయం 6 నెలల క్రితమే డిసైడ్ అయింది. రాజ్యానికి కూడా వీసా, పాస్పోర్ట్ తీసుకున్నాను. ఇద్దరం కలిసి ఫారెన్కి వెళ్ళిపోతున్నాం. మీకు ఇల్లు కట్టించాను, అద్దెలు వస్తాయి, మీకు పెన్షన్ కూడా వస్తుంది. చెల్లెళ్ళు ఇద్దరి పేరున చెరో 1,00,000 రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. తమ్ముడు పేరున 30,000 వేశాను. అది వాడి చదువుకు పనికొస్తుంది. ఎప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు కుదిరితే అదే మీరు అనుకున్న సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు చేస్తే అప్పుడే ఆ ఫిక్స్డ్ డిపాజిట్లు తీసి వాడుకోండి. అవి కూడా ఈ కవర్లోనే ఉన్నాయి. మీ పెన్షన్, ఇంటి అద్దెలతో మీరు పొదుపుగా సాగిస్తే సంసారం హాయిగా గడిచిపోతుంది. దుబారా ఖర్చులు, పేకాట పారాయణాలు కొనసాగిస్తే ఉన్న ఆ ఇల్లు కూడా పోయి రోడ్డున పడవలసి వస్తుంది. తర్వాత మీ ఇష్టం, అంతా మీ చేతుల్లోనే ఉంది. ఇప్పటి వరకు నేను కొడుకుగా నా బాధ్యత నేను నెరవేర్చుకున్నాను అని అనుకుంటున్నాను. ఇక భర్తగా నా బాధ్యత నెరవేర్చవలసి ఉంది. అందుకే నా భార్యతో పాటు నేను ఫారెన్కి వెళ్ళిపోతున్నాను. మీలా